హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యము. మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. దేవుని సంగమా, అబద్ధము ఆడొద్దు, సత్యమే పలకండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అబద్ధాలు ఆడే వాళ్ళకి పరలోక రాజ్యంలో చోటు లేదని ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అబద్ధమునకు జనకుడు అపవాది. ఈ అబద్ధమునకు తండ్రి అబద్ధమునకు తండ్రి జనకుడు అపవాది అయితే వాడు వాని పిల్లలు వాని కాడ ఉంటారు. సత్యం పలికే వాళ్ళు క్రీస్తు పిల్లలు. కనుక క్రీస్తు ఎక్కడుంటే క్రీస్తు పిల్లలు అక్కడ ఉంటారు. ఇప్పుడు అబద్ధం చిన్నదే కదా, ఇదేం అబద్ధంలే, ఇది అబద్ధం కాదులే, అన్ అదెంతానికే పరలోక రాజ్యం పోమా, ఆ ఇంత అబద్ధానికే నరకానికి పోతామా, అపవాది పిల్లలమా అని అనుకుంటా ఉంటారు. చిన్నదా పెద్దదా, ఇదే అబద్ధమా అట్లాంటివి లేకుండా సత్యం పలకడం నేర్చుకోండి. ఉన్నది ఉన్నట్టు పలకడం నేర్చుకోండి. ఉన్నది ఉన్నట్టు చెప్పడం నేర్చుకోండి. పిల్లలకు కూడా చాలామంది అబద్ధాలు నేర్పిస్తూ ఉంటారు. పిల్లలకు కూడా చాలామంది అబద్ధాలకు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ అబద్ధాలు చెప్పినప్పుడు కూడా అబద్ధం ఆడొద్దు అని మీరు కానీ ఒకసారి పనిష్మెంట్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ అబద్ధాలు ఆడకుండా సత్యమే పలుకుతారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎవరు ఎదురుగా ఉన్నా వాళ్ళని ఎదిరించి అబద్ధం ఆడక సత్యం చెప్తారు, ధైర్యంగా నిలబడగలుగుతారు. కాబట్టి అబద్ధం ఆడొద్దు, అబద్ధాలు ఆడొద్దు, అబద్ధం ఆడొద్దు. అది ఏ విషయంలోనైనా అది ఏ విషయంలోనైనా సత్యమే పలకడానికి నేర్చుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని సంగమ, అబద్ధము ఆడినప్పుడు నువ్వు దేవుని బిడ్డవు కాదు అని గుర్తుపెట్టుకో. అదొక చాలా భయం కలిగి బతకాలి. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవైతే సత్యమే పలకాలి, సత్యమే పలకాలి, సత్యవంతులుగా దేవుని పిల్లలుగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమునే ఉన్నాడు. సత్యమైన ఆయన పిల్లలంగా సత్యము చెప్పే మనసు నీకుండాలా, సత్యవంతులుగా ఉండాలా, అబద్ధం ఆడేవాళ్ళుగా ఉండకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరు ఎక్కడ అబద్ధాలు ఆడుతున్నారు, దేని విషయంలో ఆడుతున్నారు, దేని విషయంలో అబద్ధానికి చోటిస్తున్నారు, ఏ కోరికల విషయంలో, ఏ ఆశల విషయంలో, వేటి విషయంలో, ఏ భయాల విషయంలో అబద్ధం ఆడుతున్నారా? జాగ్రత్త. ఈరోజు నా ఈ వాక్యం వింటున్న మీరు అబద్ధాలకు చెక్కు పెట్టేసేయండి. అబద్ధమును ఆడము అనే తీర్మానం తీసుకోండి. అది ఎంత కఠినమైన శిక్ష వచ్చినా, అది ఎంత ఏ విధమైనదైనా కానీ సత్యము పలుకుతాను అని నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయము, ఆ తీర్మానములోకి నువ్వు వచ్చి దేవుని యొక్క సహాయాన్ని నువ్వు వేడుకుంటే ఖచ్చితంగా ఈ అబద్ధాల దురాత్మ నుండి విడుదల పొందుతావు. సత్యము చెప్పే ధైర్యము కలిగిన పరిశుద్ధాత్మ సహాయం నీకు అందుతుంది. కాబట్టి మీరు <clears throat> వాక్యం అంటే ఏదోలే అవి ఇవి అని కాదు, అంతా యేసయ్య గురించి చెప్తుంటారు, మనం వినాలా పోవాలా అనేది కాదు. యేసయ్య ఎలా నడుచుకున్నాడో ఆ నడక ప్రకారం మనం నడవాలి. యేసయ్య ఏం చెప్పినాడో ఆ మాట ప్రకారం మనం నడవాలి. యేసయ్య ఏం చెప్పి ఎలా ఈ లోకంలో జీవించి అనేక శ్రమలు పొంది మరణించి తిరిగి లేచి ఎలా వెళ్ళాడో అలాగ క్రీస్తు విషయంలోనూ కూడా ఆయనను అనుసరిస్తూ ఆయన కొరకు బ్రతుకుతూ ఆయన కొరకే మరణించి నువ్వు వెళ్ళాల. ఆయన పిలిచినప్పుడు ఆయన పిలిచిన పిలుపును బట్టి కూడా రక్షణ అనేది ఆయన ఇచ్చిన కృప, అది కూడా ఒక పిలుపు. విశ్వాసిగా ఉండటం కూడా ఒక పిలుపు. పిలువబడిన వారు అనేకులు. ఆ పిలువబడిన అనేకుల్లో మరి నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు అను నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు ఏం కావాలంటే ఏర్పాట్లోకి వచ్చేయాలి. అంటే అంతమందిలో మళ్ళీ నిన్ను ఒక పని కొరకు ఏర్పాటు చేసేటువంటి బిడ్డగా నువ్వు ఆ ఆత్మీయ స్థాయిలో రావాలా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అబద్ధాలు చెప్పుకుంటా పోతావు అంటే నిన్నెందుకు దేవుడు ఏర్పాటు చేసి పెట్టుకుంటాడు? మోషే విషయంలో దేవుడు అంటాడు సాక్ష్యం, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, సాత్వికుడు. దేవుడిచ్చే సాక్ష్యం పొందుకోవాలా. ఇల్లంతట్లో పెట్టు, ఇల్లంతట్లో నమ్మకంగా ఉన్నాడు, ఇల్లంతటిలో అప్పగించి చూసినాడు, నమ్మకంగా పనిచేసినాడు మోషే. చాలామంది ఈ రోజున పరిచర్య కొంచెం అప్పగించి చూసి అన్ని అబద్ధాలు చెప్తే మీ ఇంకేమి ఇస్తాడు సేవకుడు? ఇచ్చిన దాంట్లో నమ్మకంగా అబద్ధాలు ఆడకుండా సత్యమే చెప్తూ చక్కపరుచుకుంటూ ఆత్మీయ యాత్రలో ముందుకు అడుగులు వేస్తూ ముందుకు సాగాల. దేవుని బిడ్డలారా, నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. అబద్ధం ఆడకూడదు పొరుగువానితో. పొరుగువాడంటే ఎవరైనా ఇంకా స్నేహితులు కావచ్చు, పక్కింటోళ్ళు కావచ్చు, నీవు నీ సంఘ పరిచర్యలో తోటి సహోదరులు కావచ్చు, ఎక్కడైనా అబద్ధం నాకు చోటు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. మోషే పొందుకున్నట్టుగా నమ్మకమైన వాడనే సాక్ష్యం పొందుకోవాలి. అబద్ధాలోడు, అబద్ధాలది ప్రతిదానికి అబద్ధాలు ఆడతారు వాళ్ళు. ఆ ఇంట్లోనే అబద్ధాలు ఉన్నాయి, ఆ ఇంటి వాళ్ళందరూ అబద్ధాలే. వాళ్ళు ఏసై నమ్ముకున్నారు కానీ అన్నీ అబద్ధాలే. వాళ్ళు ఏసై బైబిల్ పట్టుకొని చర్చికి పోతారు కానీ అన్నీ అబద్ధాలే ఆడతారు.
అని ఇట్లాంటి సాక్ష్యాలు పొందుకున్న వాళ్ళు కూడా లేకుండా ఏం ఉండరన్నమాట. ఖచ్చితంగా ఇట్లాంటి సాక్ష్యాలు పొందుకొని వాక్యానుసారంగా బతకని బతుకులు ఉంటాయి. ఈ రోజున వింటున్న నీవు అటువంటి బతుకు బతకకుండా వాక్యం ఏముందో వాక్య ప్రకారంగా బతకడానికి తీర్మానం తీసుకోవాలా. అబద్ధం ఆడరు వాళ్ళు, యేసయ్య పిల్లలు, వాళ్ళు సత్యమే పలుకుతారు. యేసయ్య కూడా సంతోషపడాలని నిన్ను చూసి. ప్రాణాలు పోయే పరిస్థితిలోనైనా అబద్ధం ఆడకుండా, ప్రాణం పోయినా పర్వాలేదు యేసయ్య మాట ప్రకారం అబద్ధం ఆడద్దు అనేటువంటి మనసు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, రేపొద్దున వచ్చే పరీక్షలు శ్రమల్లో నువ్వు అబద్ధాలు ఆడి బయటపడతావో, సత్యమే వాళ్ళకి శిక్షకు శ్రమకు అప్పగించుకుంటావో క్రీస్తు కొరకు నువ్వే నిర్ణయించుకో. చిన్న చితక దానిలకి అబద్ధాలు ఆడుతూ ఏదో జరిగిపోతుందిలే ధైర్యం పొందుకోలేక ఈ అబద్ధాలకు లో పడి అలాగే ఉంటావు. ధైర్యంగా సత్యం పలుకుతూ, సత్యంగా దేవుని సత్యము నువ్వు పలుకుతూ ఆ సత్యవంతుడైన దేవుని ప్రకారం బ్రతికి దేవుని సంతోషపరుస్తావో నీ చేతిలోనే ఉంది. వాక్యం చదివి విడిచిపెట్టేవారు కాక వాక్యమును క్రియల్లో చూపిస్తూ దేవునికి సాక్షులుగా లోకంలో ఉండండి. రాకడకై మీరందరూ సిద్ధపడుదురుగాక. దేవుని వాక్య ప్రకారం బ్రతుకుతూ దేవుని కొరకు ఎదురు చూదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య వందనాలు, నీకు వందనాలు నాయన. విన్నవారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి. వాక్యం విని విడిచిపెట్టుగాక వారుగాక హృదయంలో నాటబడి ఫలించే కృపతో నింపమని, నీ రెక్కల చాటున దాచమని, పరిస్థితులు రోజు రోజుకు ఎలా మారినా క్రైస్తవుడిగానైనా మార్పు లేని బ్రతుకుతూ వాక్యానుసారంగానే బ్రతికి అయ్యా నీ కొరకు ఎదురు చూస్తాం. అన్ని విషయంలో చాలా జాగ్రత్త కలిగి నడుచుకునే కృపతో సంఘాన్ని వింటున్న వారిని అందరినీ నిలబెట్టమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.